ఏప్రిల్ ఆరు శ్రీరామనవమి రోజు గుర్తుపెట్టుకొని ఈ ఆకు తింటే చాలు దరిద్రం పోతుంది ఆయుష్ పెరుగుతుంది ఏప్రిల్ ఆరున శ్రీరామనవమి ఈరోజు ఏం చేసినా చేయకపోయినా ఈ ఆకు తింటే చాలు ఒక గంటలో దరిద్రం పోయి మీకు అదృష్టం పడుతుంది శ్రీరామనవమి రోజు ఈ ఆకు తినడం వల్ల మీ ఆయుష్ పెరుగుతుంది అంతేకాదు నిరంతరం డబ్బు వస్తూనే ఉంటుంది అపర కుబేరులుగా మారిపోతారు శ్రీరామనవమి రోజు ఈ ఆకు తినడం వల్ల మీకు వెయ్యి ఏనుగుల బలం వస్తుంది రాముల వారి అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కమెంట్ చేయండి శ్రీరామనవమి రోజు ఈ ఆకు తింటే కటిక పేదవాడు కూడా కుబేరుడుగా మారిపోతాడు మనలో చాలామంది ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల సరిగ్గా పనిపై శ్రద్ధ పెట్టలేకపోతున్నాను అని బాధపడిపోతూ ఉంటారు ఈ కాలంలో చిన్నవారు పెద్దవారు అని తేడా లేకుండా అందరూ కూడా అనారోగ్య సమస్యలతో బాధపడిపోతున్నారు వయస్సుతో సంబంధం లేని ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి వాటిని అధిగమించడానికి శ్రీరామనవమి రోజున ఈ ఒక్క ఆకు తింటే చాలు మీ ఇంట్లో ఉన్న రోగాలు దరిద్రము అంతా కూడా పోతాయి ఈ ఆకు ఎవరైనా తినవచ్చు విద్యార్థులు ఈ ఆకు తింటే విద్యలో మంచి పురోగతిని సాధిస్తారు ఉద్యోగస్తులు ఈ ఆకు తింటే పదోన్నతిని పొందుతారు మంచి ఆలోచనలు చేసి ఉద్యోగ రంగంలో ముందుకు వెళతారు వ్యాపారస్తులు ఈ ఆకు తింటే చాలు మంచి లాభాలు కలుగుతాయి ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా మంచి లాభాలను పొందుతారు శ్రీరామనవమి రోజు ఈ ఆకు తినడం వల్ల మీ ఒంటిలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది అలాగే జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది మంచి తెలివితేటలను పొందుతారు ఈ ఆకు మీ జీవితాన్ని మారుస్తుంది మీ దశ మారిపోతుంది మరి శ్రీరామనవమి రోజు తినవలసిన ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం చైత్రమాసం శుక్లపక్షం తొమ్మిదవ రోజున శ్రీరామనవమి పండుగను జరుపుకుంటారు ఈ రోజునే శ్రీరాముడు జన్మించాడు శ్రీరామనవమి ప్రతి సంవత్సరం వసంత ఋతువు చైత్రశుద్ధమ నవమి నాడు జరుపుకుంటూ ఉంటారు అంతేకాకుండా రాముడు పద్నాలుగేళ్ల అరణ్యవాసం తర్వాత అయోధ్యకు చేరుకుని పట్టాభిషిక్తుడు అయ్యింది కూడా ఈరోజే అలాగే ఈ సీతారాముల కళ్యాణం కూడా జరిగిందని పురాణాలు చెబుతున్నాయి ఈ సంవత్సరం దేశవ్యాప్తంగా ఏప్రిల్ ఆరవ తేదీన శ్రీరామనవమి పండుగను అత్యంత ఘనంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు శ్రీరామనవమి పండగ రోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి శ్రీరాముడికి మరియు సీతమ్మకు మనస్ఫూర్తిగా నమస్కరించుకుని ఆ రోజును ప్రారంభిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది అలాగే ఇంటిని శుభ్రం చేసుకుని ఇంటి ప్రధాన ద్వారాలకు మామిడాకుల తోరణాన్ని కట్టుకుని ఇంటి ముందు అందమైన రంగవల్లులను తీర్చిదిద్ది శ్రీరామనవమి వేడుకను జరుపుకోవడానికి సిద్ధమవ్వాలి ఇక స్నానం చేసే నీటిలో గంగాజలాన్ని కలుపుకొని శుభ్రంగా తలస్నానం చేసి ఆ తరువాత చేతిలోనికి నీళ్లు తీసుకుని సూర్యభగవానుడికి ఆర్గ్యం సమర్పించాలి శ్రీరామనవమి రోజు స్వామివారిని పూజించిన తరువాత సమర్పించిన పానకము వడపప్పు ప్రసాదంగా స్వీకరిస్తే అనారోగ్య బాధల నుంచి విముక్తి కలుగుతుంది శ్రీరామనవమి రోజు భార్యాభర్తలు గొడవపడకుండా ఉంటే మీకు అంతా శుభమే జరుగుతుంది దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీరాముడిని పూజించి ఉపవాస దీక్షను ఆచరిస్తే చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు కనుక శ్రీరామనవమి పండగ రోజున ఉపచారాలతో శ్రీరాముడిని అత్యంత భక్తిభావంతో పూజించండి శ్రీరాముడి దయతో మీకు బాగా కలిసి వస్తుంది శ్రీరామనవమి రోజు చేయవలసిన కొన్ని పనులు ఉన్నాయి ఇలా చేస్తే మీకు ఏడాదంతా కూడా అదృష్టం సుఖ సంతోషాలు కలుగుతాయి ఈ రోజున పసుపు రంగు వస్త్రాలు ధరించాలి అలాగే ఉపవాస దీక్షను ఆచరిస్తే మంచిది శ్రీరామనవమి రోజు పసుపు రంగు వస్త్రాన్ని పరిచి దాని మీద శ్రీరామ పరివార విగ్రహాన్ని ఉంచి స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి శ్రీరామ రక్ష స్తోత్రం పఠించి శ్రీరామ కళ్యాణ మంత్రాలు వింటే శ్రీరాముల వారి కళ్యాణం తలంబ్రాలు పోయడం చూస్తే సంవత్సరమంతా మీకు ఆహారానికి లోటు అనేది ఉండదు శ్రీరామనవమి రోజు సీతారాముల విగ్రహం ఉంటే దానికి అభిషేకం చేసి పసుపు రాసి గంధము కుంకుమ బొట్టు పెట్టి ఎర్రటి పుష్పాలు సన్నజాజి తామర పువ్వులతో పూజ చేయాలి విగ్రహం లేని వారు సీతారాముల ఫోటోకు గంధం కుంకుమ బొట్లు పెట్టి తాజా పుష్పాలతో పూజించాలి ఆ తర్వాత ఇత్తడి లేదా వెండి కుందుల్లో లేదా మట్టి ప్రమిదల్లో రెండు వత్తులు వేసి నెయ్యితో దీపం వెలిగించాలి ఇలా చేసినా కూడా సీతారాముల అనుగ్రహం అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభిస్తుంది శ్రీరాముడికి పూజ చేసే సమయంలో వెండి కాయిన్ లేదా రాగి నాణం ఉంచాలి ఇది లేనివారు ఒక రూపాయి బిల్లను అయినా సరే తీసుకుని అభిషేకం చేస్తే మీకు అదృష్టం కలిసి వస్తుంది పూజ అనంతరం వీటిని బీరువాలో పెట్టుకోవాలి ఇలా చేస్తే మీకు ఏడాదంతా కూడా బాగా కలిసి వస్తుంది ఈ రోజున ఉపవాసం ఉండడం శుభప్రదంగా భావిస్తారు అంతేకాదు సంతోషము శ్రేయస్సు కూడా కలుగుతాయి చేసిన పాపాలన్నీ కూడా నశించిపోతాయి అయోధ్యలోని సరయూ నదిలో పుణ్యస్నానాలు చేయడం వల్ల గత జన్మ పాపాలు కూడా తొలగిపోతాయని వేద పండితులు చెబుతున్నారు శ్రీరామనవమి రోజున రామకీర్తనలు భజనలు స్తోత్రాలు పఠించడం వల్ల ఆనందము శ్రేయస్సు లభిస్తాయి రామభక్తి ఎంత ఎక్కువైతే అంత ఎక్కువ ప్రయోజనాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు ఈరోజు హనుమాన్ చాలీస పాటించడం నిరుపేదలకు ఉన్నంతలో దానం చేయడం చాలా మంచిది దశమి తిది వరకు తొమ్మిది రోజుల పాటు అఖండ దీపం వెలిగించాలి మీకు ఏవైనా సమస్యలు ఎక్కువగా ఉంటే పండుగ ముగిసే వరకు ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపాలను వెలిగించడం చేయాలి ఉపవాసం ఉన్నప్పుడు పుష్కలంగా నీటిని త్రాగాలి శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుకోవాలి నిమ్మకాయ నీరు లేత కొబ్బరి మంచిగా గ్రీన్ టీ వంటివి తీసుకుంటే మీ ఆరోగ్యం చాలా చాలా బాగుంటుంది మీరు పనిలో ఉన్నప్పుడు ఆకలిగా అనిపిస్తే కొన్ని బాదం పప్పులను స్నాక్స్గా తినండి బాదం పప్పు మీకు ఆకలి కాకుండా మీ బరువు పెరగకుండా చేసి మీకు మంచి ప్రోటీన్లను అందిస్తాయి శ్రీరామనవమి రోజు ఎవరిని మోసం చేయకూడదు నిజాయితీగా ఉండండి మీరు చేసే ప్రతి పనిని చిత్తశుద్ధితో చేయండి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపమైన శ్రీరాముని పూజించే శ్రీరామనవమి రోజు కొన్ని పనులకు దూరంగా ఉండాలి ఈరోజు అత్యంత నియమనిష్టలతో శ్రీరాముడిని పూజించాలి శ్రీరామనవమి పవిత్రమైన రోజున అసలు చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి ఈ రోజున మాంసాహారం ఆల్కహాలను అస్సలు తీసుకోకూడదు శ్రీరామనవమి నాడు మాంసాహారం తింటే రామయ్యకు అపచారం కలుగుతుంది ఫలితంగా మీరు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది అలాగే ఉల్లిపాయలు వెల్లుల్లి కూడా కూరల్లో వేయకూడదు నవరాత్రుల సమయంలో జుట్టు కత్తిరించడం లేదా షేవింగ్ చేయడం గోలు కత్తిరించడం వంటి పనులు అస్సలు మంచిది కాదు రామనవమి నాడు ఎవరు వివాదాల జోలికి వాదనల జోలికి పోకూడదు ఎవరితోనూ గొడవలకు దిగకూడదు హింస చేయరాదు ముఖ్యంగా భార్యాభర్తలు అస్సలు గొడవపడకూడదు ఇతరుల వ్యవహారాలలో వివాదాలలో తలదూరిస్తే రామయ్యకు ఆగ్రహం వస్తుంది ఫలితంగా మీకు ఆర్థిక కష్టాలు నష్టాలు కలుగుతాయి కనీసం తొమ్మిది రోజుల పాటు రాముడి ఆశయాలను పాటించడానికి ప్రయత్నించండి ఇతరులను విమర్శించడం లేదా వారి గురించి చెడుగా మాట్లాడడం మానుకోండి కష్టాల్లో ఉన్నవారి పట్ల దయగా ఉదారంగా ఉండండి శ్రీరామనవమి వేడుకలను చేసేవారు రాములవారి కళ్యాణం చేయించేవారు వెల్లుల్లి ఉల్లిపాయలను ఆహారంలో తినడం మానుకోవాలి ఆహారం మాత్రమే కాదు మద్యం సేవించడం ధూమపానం చేయడం వంటి పనులు రామనవమి నాడు అస్సలు చేయకూడదు ప్రాముఖ్యత ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండడం ధర్మాన్ని పాటించడం ఏకపత్నివ్రతుడిగా ఉండడం ఎల్లప్పుడూ సత్యం మాట్లాడడం మంచి ప్రవర్తన సద్గుణాలకు చిహ్నం ఈరోజు నవమి రోజున ప్రతి ఒక్కరూ ముఖ్యంగా ఈ శ్లోకం పఠించాలి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని ఈ శ్లోకం మూడుసార్లు స్మరిస్తే ఒక విష్ణు సహస్రనామ పారాయణం చేసినంత ఫలితం కలుగుతుంది అంతేకాదు భక్తులకు శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుంది అలాగే ఎంతో విశిష్టత ఉన్న ఈ శ్రీరామనవమి రోజు మీరు తినవలసిన ఆకు తమలపాకు ఈ శ్రీరామనవమి రోజు ఉదయం ఖాళీ కడుపుతో తమలపాకును తినాలి ఉపవాసం ఉన్నవారు కూడా ఈ తమలపాకును తినవచ్చు ఇది ఆకలి వేయకుండా ఉంచుతుంది తమలపాకును తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది శ్రీరామనవమి రోజు శ్రీరాముడికి పూజ చేసిన తర్వాత ఒక తమలపాకును తీసుకోండి ఆ తమలపాకును శుభ్రంగా కడిగి దానిపై తేనె వేసుకొని ఒక ప్లేట్లో పెట్టండి ఆ ప్లేటు రాములవారి పటం ముందు పెట్టి మీకు ఉన్న ఆరోగ్య సమస్యలు స్వామివారికి మనస్ఫూర్తిగా చెప్పుకోండి అలాగే మీరు ఎందులో సక్సెస్ కాలేకపోతున్నారో చెప్పుకోండి మీరు జీవితంలో ఎదగడానికి అడ్డు వస్తున్న సమస్యల గురించి చెప్పుకుని ఆ ఆకును స్వామివారికి సమర్పించండి శ్రీరామనవమి రోజు తమలపాకును తింటే మీకు చాలా మంచి జరుగుతుంది తమలపాకు షుగర్ వ్యాధిని అదుపులో ఉంచుతుంది జీర్ణక్రియ సమస్యలను అధిక బరువును తగ్గిస్తుంది తమలపాకు తింటే మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావు అలాగే తమలపాకు క్యాన్సర్ కణాలు పెరగకుండా నిరోధిస్తుంది గ్యాస్ సమస్య నుంచి ఉపశమనం పొందడంలో సహాయం చేస్తుంది శరీరంలో ఐరన్ను పెంచడంలో తమలపాకు ఎంతగానో సహాయం చేస్తుంది తమలపాకు తింటే నీకున్న ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి ఒక తమలపాకు మీ జీవితాన్ని మారుస్తుంది శ్రీరామనవమి రోజు స్వామివారిని పూజించడానికి తమలపాకులను ఉపయోగిస్తారు కదా పూజ కోసం తెచ్చిన తమలపాకుల్లో నుంచి మీకోసం మీ కుటుంబ సభ్యుల కోసం ఒక ఆకు తీసుకొని పక్కన పెట్టుకోండి పూజ పూర్తయిన తర్వాత ప్రసాదం తినే ముందు తమలపాకులో తేనె వేసుకుని తినండి మీ పిల్లలకు కూడా శ్రీరామనవమి రోజు తమలపాకులో తేనె వేసి ఇచ్చి వాటిని తినమని చెప్పండి ఇలా ఈరోజు తమలపాకుని తినడం వల్ల మీ పిల్లలకు మంచి తెలివితేటలు బాగా పెరుగుతాయి చదువులో మంచి పురోగతిని సాధిస్తారు ఈ ఆకు తినడం వల్ల ఆరోగ్యానికి అయ్యే ఖర్చు దాదాపుగా మిగులుతుంది తమలపాకు తిన్నవారికి మంచి ఆరోగ్యం లభించడం ఖాయం కాబట్టి అందరూ శ్రీరామనవమి రోజు తమలపాకును తిని ఆనందంగా సంతోషంగా జీవించండి ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్లైకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు